వార్తలు కావు ఇవి, వాస్తవాలు. ప్రశ్నలు కావు ఇవి, పదునైన అస్త్రాలు. వార్త ఏదైనా సరే ప్రజాక్షేత్రంలో పోరాడుతాం. ప్రజల వాణిని వినిపిస్తాం. నిజాలను నిర్భయంగా చూపిస్తాం. ప్రభుత్వాలకు ప్రజలకు నిజమైన వారధిగా ఉంటాం.
నమస్తే, Nijam TV స్పీడ్ న్యూస్ కి స్వాగతం.
నా పేరు Kornepati Srinivasarao, AP municipal workers employees union జిల్లా ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం. గత 11 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. అలాగే ఒంగోలు నగరంలో కూడా సమ్మె సంపూర్ణంగా జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అమలు చేయమని మేము చేస్తూ ఉన్నాం. ఏ కొత్త డిమాండ్ పెట్టలేదు. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం సమ్మె ప్రారంభించిన తర్వాత 2 సార్లు చర్చలకు పిలిచింది. ఆ 2 సార్లు చర్చల్లో 28వ తారీఖు చర్చల్లో విఫలమైనాయి. మొన్న 2వ తారీఖు చర్చల్లో ప్రధానంగా ఈరోజు అన్ని డిమాండ్స్ ఒప్పుకొని ప్రధానమైన డిమాండు సమాన పనికి సమాన వేతనం, పర్మనెంట్ డిమాండ్ మీద సానుకూలంగా వాళ్ళు చెప్పలేదు. అందుకనే ఈరోజు సమ్మె ఆ రోజు కూడా 2వ తారీఖు కూడా విఫలమైంది. మేము అడుగుతుంది ఈరోజు ప్రభుత్వాన్ని ఒక పర్మనెంట్ ఉద్యోగుడు బేసిక్ వేతనం ఎంత ఉందో ఆ వేతనం ఇచ్చి అదనంగా డిఏ ఇవ్వమంటున్నాం. ఇదే మా ప్రధానమైన డిమాండు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇలాంటి కోరికలు, మా కోరికలు వాళ్ళకి ఇదిగా ఉన్నాయి. అందుకని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు లేవంట ఈరోజు ప్యాలెస్లు 500 కోట్లు పెట్టి ప్యాలెస్లు కట్టుకుంటా ఉన్నారు. మాకు అంత డబ్బేం కాదు. అందుకని ఈరోజు ఎవరు చేయని పనిని ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు చేస్తూ ఉన్నారు. అందుకని మీరు మా పనిని గుర్తించి మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తాను. అలాగే ఈరోజు పోటీ కార్మికులతో తీసుకొచ్చి వేల రూపాయలు, లక్షల రూపాయలు కట్టబెట్టి వాళ్ళని పంపిస్తూ ఉన్నారు. అందుకని పోటీ కార్మికులనైనా ఎదుర్కొంటాం, అవసరమైతే దేనికైనా రెడీగా ఉన్నాము. అందుకని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి, ఇక్కడ అధికారులు ఆలోచించాలి. ఇలా సమస్యల మీద పరిష్కారం కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. చర్చల పరిష్కారం విధంగా చర్చలకు పిలిచి సమ్మెను పరిష్కారం చేయలేదు. లేదంటే ఈరోజు కరపత్రాలు ప్రజలందరికీ పంపిణీ చేశాం. రాబోయే రోజుల్లో ప్రజా మద్దతు మీ ఆఫీసులు ముట్టడి చేయడానికైనా ఈ ప్రజలు, కార్మికులు అందరూ సన్నద్ధమవుతారని తెలియజేస్తాను. రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ప్రధాన డిమాండ్స్ పరిష్కారంకు చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఓకేనా? Cheekati Srinivasarao, AP municipal workers and employees federation జిల్లా గౌరవ అధ్యక్షులు. గత 11 రోజుల నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో పనిచేస్తున్న అన్ని విభాగాల్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ సమ్మె చేస్తూ ఉన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి సమ్మె డిమాండ్లే ఈరోజు కార్మికులు కోరుతూ ఉన్నారు. ఏ ఒక్క డిమాండ్ కూడా కొత్తది మేము అడగడం లేదు. సమ్మెలో ఉన్నటువంటి కార్మికుల యొక్క కోరికల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టకుండా సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి పోటీ కార్మికులను తీసుకొచ్చి భయపెట్టి పనిచేయించేటటువంటి దుర్మార్గమైన చర్యలకి పూనుకుంటుంది. ఎక్కడైనా కార్మికులు నిరసన వ్యక్తం చేస్తే అరెస్టులు చేసి కేసు పెడతా ఉన్నారు. ఇక్కడ ఒంగోలు కార్పొరేషన్లో కూడా గత వారం రోజుల నుంచి మున్సిపల్ కమిషనర్ గారు అర్ధరాత్రి పూట 1 గంటప్పుడు తీసుకొచ్చి వాహనాలు తీసుకొచ్చేసి చెత్త ఎత్తిచ్చే పరిస్థితి చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా చేయడం అనేది సరైనది కాదు. అందువల్ల ఈరోజు కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కారం అయితే ఆ చెత్తను మేమే తీస్తాం. మా చెత్తను మా చేత తీయించేసుకుండా బయట వ్యక్తులను తీసుకొచ్చి చేయించి కార్మికులను నిర్బంధం పెట్టి అణిచివేసి కేసులు పెట్టి ఎన్ని రోజులు ఈ విధంగా మీరు చేస్తారని మేము అడుగుతున్నాం. అందుకనే ఈరోజు మున్సిపల్ కార్యాలయం దగ్గర ఇక్కడే వంట వార్పు, ఇక్కడి నుంచి వాహనాలు కదలేము, ఏడే కూర్చుంటాము, ఏడే బైఠాయిస్తాము. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మా యూనియన్తో చర్చలు జరిపి మా యొక్క న్యాయమైన కోరికలు పరిష్కారం చేయకపోతే ప్రజా మద్దతు మేము సేకరిస్తూ ఉన్నాము. ఈరోజు ఈ పట్టణంలో ఉన్నటువంటి వేలాది మంది ప్రజల దగ్గరికి వెళ్ళి కరపత్రాలు ఇచ్చేసి వాళ్ళ యొక్క మద్దతును కూడగొట్టే పని మేము చేస్తూ ఉన్నాము. ఇంకా ప్రజలు కూడా తిరగబడక ముందే ప్రభుత్వం కళ్ళు తెరవాలి, కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు పరిష్కారం చేయాలి. అలా చేయకపోతే మాత్రం ఇది ప్రజా ఉద్యమంగా మారుతుంది. చెత్త ఎక్కడిదక్కడ ఆగిపోయింది, ప్రజలకు విష జ్వరాలు వస్తాయి, అంటువ్యాధులు వస్తాయి, టైఫాయిడ్ వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజా ఆరోగ్యము, పర్యావరణ పరిరక్షణ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కార్మికులు
మండి వైఖరి పోరాడతాం పోరాడతాం. మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, అమలు చేయాలి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇవ్వాలి. కోవిడ్ కార్మికులకు 15,000 జీతాన్ని ఇవ్వాలి, 15,000 జీతాన్ని. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి అమలు చేయాలి సంక్షేమ పథకాలన్నింటినీ, అమలు చేయాలి సంక్షేమ పథకాలన్నింటినీ, అమలు చేయాలి సంక్షేమ పథకాలన్నింటినీ. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అజయ్ ఘోష్. Nijam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాను.